మా అదృష్టము మళ్ళీ ఇంకోసారి మాకు దర్శనం దొరికింది ఇక్కడ. అది మా అదృష్టం అని మేము భావిస్తూ ఉన్నాం. మా ఇంకో అదృష్టం ఏంటంటే చాలా రోజుల తర్వాత చట్టరీత్యా రాజ్యాంగం ప్రకారంగానే ఒక ట్రస్ట్ బోర్డు ఇక్కడ నియమించడం అయింది. ట్రస్ట్ బోర్డు రాజ్యాంగం ప్రకారంగానే నియమించారు కనుక చట్టాలపైన మా పెద్దలు, మన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ప్రభుత్వాలు కానీ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. రాగ ద్వేషాల కంట అతీతంగా వారు చేసిన ప్రమాణం ప్రకారంగానే వారు వెళ్తున్నారు కనుక మాకు ఆనందంగా ఉంది. అట్లీస్ట్ మా కుటుంబాన్ని మా భక్తి నుంచి దూరం చేసే ప్రయత్నము ఆగిపోయింది. మేము మళ్ళీ రాగలుగుతున్నాం ఇక్కడని మేము ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులందరికీ మా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. గతంలో మా పైన కేసులు ఉండి పెట్టేవారు, ఆ కేసులు ఇంకా చాలా నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అప్రస్తుత ప్రసంగాలు అవి. అయితే అట్లా వదిలేసి అట్లీస్టు మన ప్రమాణాలకి మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని మన ప్రవర్తనలో మన ప్రమాణాలు కనిపించాలి. అది ముఖ్యమైన విషయం. ఇప్పుడు మన ఎండోమెంట్ చట్టం చేసేటప్పుడు ఆ రోజుల్లో నాకు అవకాశం వచ్చింది శాసనసభ సభ్యులుగా పనిచేయడానికి. అప్పుడు చేశారు. అయితే మర్చిపోయారు ఏమో అని అనిపిస్తూ ఉంది. మర్చిపోకుండా ఉండాలి అని మేము అది పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందైతే మాలాంటి మనుషులకి కోర్టులకి పంపించి చాలా ఒక విధంగా ఇబ్బంది పెట్టారు, ఒక విధంగా భక్తులందరికీ ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బందులు లేకుండా జరగవలసి ఉంటుంది. అయితే ఇది ఆ దేవుడు అందరినీ చల్లగా చూడాలని, అందరికీ దీవించాలని మా ఆశ. మేము ఇప్పుడు ఈస్ట్ కోస్ట్ నుంచి వెస్ట్ కోస్ట్కి వెళ్ళిపోయాం, డిఫెక్ట్ అయిపోయాం. కొన్నాళ్ళు అక్కడ ఉండి మళ్ళీ వస్తామని నేను అనుకుంటా ఉన్నాను. మాకు దీవించినప్పుడు అంటారు కదా, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ప్రాప్తిరస్తు.
అయితే ఆ దేవుడు ఆ అదృష్టం కలిగితే అదే అవ్వచ్చు.
గత 5 ఏళ్ళలో దేవాలయం పడే పరిస్థితి ఏర్పడింది.
చూడు, గతంని మనం మర్చిపోకూడదు, దాన్ని మర్చిపోకూడదు ఒక విధంగా. అయితే నా అదృష్టం ఇంకా ఈ సంవత్సరం దగ్గర దగ్గర అయింది కదా. మీ ఎమ్మెల్యే గారిని పంపించి ఎంత టైం అయింది?
15 నెలలు. 15 నెలలు.
15 నెలలు. 15 నెలల్లో రాష్ట్రంలో ఎక్కడైనా ఏదైనా ఒక ఇన్సిడెంట్ ఎక్కడైనా జరిగిందా? మిమ్మల్నే అడుగుతున్నా. అంతకుముందు క్రికెట్ స్కోర్ అలాగా ప్రతిరోజు ఏదో ధ్వంసము ఎక్కడో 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 జరగడం, ఎస్పీ గారు రావడం, కలెక్టర్ గారు రావడం, వారం లోపల పట్టేసుకుంటామని వారు స్టేట్మెంట్లు ఇవ్వడం, మీరు నీట్గా రాయడము, వారు వారం రోజుల తర్వాత కనిపించినా మీరు అడగకపోవడం, మీరు ఫోర్త్ ఎస్టేట్ కదా, వారు పూర్తిగా మర్చిపోవడం, కొత్తవాడు వచ్చా వారు నేను కొత్తవాడు కొత్తవాడు అంటారు. ఇది జరిగిన వ్యవహారం. ఆ రోజు ప్రభుత్వాలు తన విద్యుత్ ధర్మాన్ని నిలబెట్టలేదని విషయము నేను చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు, వారికి కూడా తెలుసు. వారికి తెలియదు అనుకుంటే పొరపాటు. అయితే వారు సర్దిద్దుకుంటారని. ఇప్పుడు మన దేశం తీసుకో, మన కళింగ ఆంధ్ర అని ప్రాంతాలు, కళింగ తీసుకుంటే అశోక చక్రవర్తి ఎంత క్రూయల్గా ఉండేవారు. ఆయన అన్న తమ్ముళ్ళందరినీ చంపేసి ఎలా మార్పు వచ్చిందో మనం చెప్పక్కర్లే. ఆయన జీవితం చూస్తే మార్పు వచ్చి భారతదేశంలో ఆ చక్రాన్ని వచ్చింది కదా, మన జెండాలో కూడా వచ్చింది, మన స్వతంత్ర దేశం జెండాలో. ఆ స్థాయికి పెరిగారు. భారతదేశం ఎలాంటి దేశం అంటే ఎంత చెడ్డవాడైనా అదంతా వదిలిపెట్టి రావడానికి ఆస్కారం కలిగిన చరిత్ర, ఘన చరిత్ర ఉంది. ఒకచోటే కాదు, మీరు ఎక్కడైనా వెళ్ళండి. ఇప్పుడు వాల్మీకి చరిత్ర తీసుకోండి. చరిత్రతో తీసుకుంటే రామాయణము రచించి మన అందరికీ, నేను తప్పు చెప్తున్నానా? మన సంస్కృతి, మన భారతీయులు సంస్కృతి. కొందరు ప్రజాప్రతినిధులు అక్కడక్కడ మర్చిపోతారు, దాన్ని ఓ పక్కన వదిలే. కొందరు వారి ప్రమాణాల్ని వారు పాటించరు, దాన్ని పక్కన వదిలే. కానీ అందరూ అలా కారు. అందరూ మంచి తరగా జరగాలని, ముందు వెళ్ళాలని. మనం మంచి తరగా వెళ్తే ఏ దేశం కంటే తక్కువగా ఉంటామని నేనైతే అనుకోవటంలే. మనకి దేశానికి నైపుణ్యత కలిగిన సైంటిస్టు విపరీతంగా ఉన్నారు, వీరత్వాన్ని ప్రదర్శించే సైనికులు ఉన్నారు, డైరెక్షన్ ఇచ్చిన రాజ్యాంగం వ్యవస్థ ఉంది, క్లారిటీతో డైరెక్షన్ ఇచ్చే రాజ్యాంగంలో పైన వ్యవస్థలు ఉన్నాయి. అవన్నీ సద్వినియోగం చేయాలి. సద్వినియోగం చేస్తే భారతీయులు ఎవరికైనా తక్కువగా ఉంటారని నేనైతే అనుకోవటం లేదు అని. ఇది రాజకీయ ప్రభావాలు అన్నిటిపై ఉంటాయి కనుక చెడ్డనే రాజకీయం అనుకోవడం పొరపాటు. అన్న తమ్ముళ్ళు కోట్లాడుకుంటే రాజకీయాన్ని ఇంటికి తీసుకురాకు అని మనం అందరూ అంటాం. అది రాజకీయం కాదు, అది కోట్లాట. దొంగతనం జరిగితే అది రాజకీయం అని కొందరు అనుకుంటున్నారు. రాజకీయం కాదు, దొంగతనం. భాషని మనం వక్రీకరిస్తున్నప్పుడు అది మనం మానేయగలిగితే మన భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు మన భావితరాలకి ఇచ్చేయగలిగిన శక్తి మన అందరిలో ఉంది. దానికోసం మీరు కూడా మాతో పాటు ప్రయత్నించాలి. Thank you.